Mangalagiri నగరం చుట్టుపక్కల ఇళ్ళు, స్థలాలు లాంటి స్థిరాస్తి కొనేందుకు అనువైనటువంటి సమయం, స్థలం కోసం కొనుగోలుదారులు అన్వేషణ ప్రారంభించారు. నగర పరిధిలో ఏ ప్రాంతంలో పెట్టుబడులు పెడితే మంచి రాబడి వస్తుంది, అదేవిధంగా ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడానికి అనువైనటువంటి ప్రాంతం ఏంటి, మరి ముఖ్యంగా మౌలిక సదుపాయాలులో ప్రధానమైనటువంటి విద్య, రవాణా, వైద్య సదుపాయాలు ఎక్కడ అందుబాటులో ఉంటున్నాయి అనే అంశంపై ఈ ప్రాంత వాసులే కాదు, ఇక్కడ ఉపాధి అదేవిధంగా ఉద్యోగ అవకాశాల కోసం సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి యువత కూడా ఈ mangalagiri ప్రాంతంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడానికి మాత్రం దృష్టి సారించారని చెప్పాలి. వాస్తవానికి mangalagiri ప్రాంతంలో స్థిరాస్తి వ్యాపారం అనేటువంటిది ఎప్పుడూ సజావుగానే సాగుతుంది, ఎప్పుడూ పరుగులు తీయదు, అలానే పడిపోదు అనేటువంటి ప్రగాఢ విశ్వాసం ఈ ప్రాంత వ్యాపారస్తులకి అదేవిధంగా ప్రజానీకానికి ఉంది. అయితే రాజధాని పుణ్యం అంటూ ఈ mangalagiri ప్రాంతంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవటానికి ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, ఉపాధి కోసం వస్తున్నటువంటి తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర చెందినటువంటి యువత కూడా ఈ ఊర్లో మరి ముఖ్యంగా రాజధానిలో ఒక సెంటు భూమి అయినా సరే సొంతది ఉండాలనేటువంటి ప్రగాఢ నమ్మకంతో ఇక్కడ కొనుగోలు చేయడానికి మాత్రం ఆసక్తి చూపిస్తున్నారు. దీనితోడు రాష్ట్ర ప్రభుత్వం ఈ mangalagiri ప్రాంతంలో ఉపాధి అవకాశాలు కల్పిస్తారనే ప్రగాఢ నమ్మకంతో ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నారు. గతంలో నగరం నడిబొడ్డును కొనుగోలు చేసేటువంటి వాళ్ళు, కానీ ఇప్పుడు అన్ని హంగులు ఉన్నటువంటి నగరానికి ఐదు కిలోమీటర్లు కావచ్చు, ఆరు కిలోమీటర్లు కావచ్చు, పది కిలోమీటర్లు కావచ్చు, నగరానికి దూరంగా అన్ని హంగులు ఉన్నటువంటి అపార్ట్మెంట్లు కావచ్చు, అదేవిధంగా ఇండివిజువల్ హౌస్ కావచ్చు, విల్లాస్ కావచ్చు, వాటిని కొనుగోలు చేయడానికి ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తున్నారంటున్నారు ఈ ప్రాంత రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు. ఇక mangalagiri ప్రాంతం ఇటీవల కాలంలో శరవేగంగా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ప్రగాఢ విశ్వాసం ఈ ప్రాంత ప్రజానీకం నమ్ముతూ ఉన్నారు. వాస్తవానికి రవాణా పరంగా చూసినట్లయితే ఇప్పటికే ఈ నగరానికి తూర్పు వైపున చెన్నై కలకత్తా జాతీయ రహదారితో పాటు అటు పడమర వైపున విజయవాడ పడమర బైపాస్ రోడ్డు నిర్మాణం ఇప్పటికే అందుబాటులోకి వచ్చిన నేపథ్యంలోనే రానున్న కాలంలో ఈ రహదారుల చుట్టుపక్కల మరిన్ని ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయనే నమ్మకంతోనే ఇక్కడ కొనుగోలు చేస్తున్నట్టు mangalagiri ప్రాంతానికి చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు చెబుతూ ఉన్నారు. గతంలో వైజాగ్, హైదరాబాదు, బెంగళూరు అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వారు ఓపెన్ ప్లాట్లు కొనుగోలు చేయడానికి ఎక్కువ ఆసక్తి చూపించేవాళ్ళు. కానీ ఉద్యోగస్తులు మాత్రం mangalagiri ప్రాంతంలో అపార్ట్మెంట్ కొనుగోలు చేయడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారంటున్నారు mangalagiri చెందినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు. ఎక్కడ నాణ్యమైన అదేవిధంగా మెరుగైనటువంటి సదుపాయాలు ఉంటాయో అక్కడ కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. అదేవిధంగా అన్వేషణ కూడా మొదలుపెట్టారంటున్నారు.
దాదాపు ఒక ఎనిమిది లక్షలు, పది లక్షలు ఒక సెంటు దొరికేది. ఆ, ఇప్పుడు దాదాపు ఇరవై నుంచి ముప్పై లక్షలు పెడితే గానీ ఒక సెంటు భూమి దొరికే పరిస్థితి లేదు. అదేను అపార్ట్మెంటులు కూడా పదేళ్ల క్రితం, అంటే ఒక ఏడెనిమిదేళ్ల క్రితం బాగా గ్రోయింగ్లోకి వచ్చినాయి. ఎక్కువగా కట్టేశారు అప్పుడు, అవసరంగా మించి కట్టారు. తర్వాత మధ్యలో కొద్దిగా గ్యాప్ వచ్చింది కాబట్టి కొంత ఆగారు. ఇప్పుడు మళ్ళా కొద్దిగా అన్నీ ఫిల్ఫిల్ అవుతున్నాయి. బడ్జెట్ ప్రకారం ఎవరికి ఎవరు ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే టూ బెడ్రూమ్ కావాల్సిన వాళ్ళు దాని రేషియోలో ఒక మూడు నుంచి ఐదు, నాలుగు నుంచి ఐదు వేల మధ్యలో ఎస్ఎఫ్టీ దొరుకుతున్నాయి. కొద్దిగా బాగా లావిష్గా కావాల్సింది అనుకున్న వాళ్ళకేమో మామూలుగా ఆరు వేలు, ఏడు వేలు అట్లా కూడా ఉండే. అందులో దానికి తోడు మళ్ళీ కొంతమంది విల్లాలు కూడా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు.
కొనుగోలుదారులు ఈ బైపాస్ రోడ్ తూర్పు వైపు ఎక్కువ కొనుగోలు చేస్తున్నారండి. ఎందుకు, ఏంటి ఈ ప్రత్యేకత, ఏంటి ఈ ప్రాంతం ప్రత్యేకత ఏంటి అసలు?
అంటే ఈ తూర్పు ప్రాంతంలో మెయిన్గా వాటర్ ఒకటి బాగుంటుంది, నేషనల్ హైవే కనెక్టివిటీ ఒకటి బాగుంది. ఎక్కడికైనా ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్దాం అనుకుంటే ఎమ్మటే ఒక ఐదు నిమిషాల్లో మన ఇక్కడికి గన్నవరం విమానాశ్రయం కానీ, లేకపోతే విజయవాడ రైల్వే స్టేషన్ కానీ, విజయవాడ బస్ స్టాండ్కి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ఒక ఐదు నిమిషాల్లో అక్కడికి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. దాని మూలాన వాటర్ ఒకటి, అందులో ఇక్కడ భూమి కూడా మంచిది. దాని మూలాన ఎక్కువగా ఇక్కడైతే ఏంటంటే ఇక్కడ అందులో ప్రజల యొక్క స్వభావం కూడా సాధు స్వభావం. ఆ స్వభావంతో ఏంటంటే ఎవరు కూడా ఘర్షణ ఏరియాలో వెళ్ళరు తొందరగా. ప్రజల యొక్క మనస్తత్వం అట్టుంటుంది. దాని ప్రకారం అట్లా అంత మంచి ఏరియా, పీస్ఫుల్గా ఉంటుందనే ఉద్దేశంతో ఎక్కువ మంది ఇక్కడ ప్రిఫర్ చేస్తారు నా భావన.
ఇప్పుడు అంటే అందరికీ అందుబాటులో ఉండేటువంటి స్థిరాస్తి, ఇల్లు కావచ్చు, అపార్ట్మెంట్ కావచ్చు, స్థలం కావచ్చు, కొనుగోలు కోసం ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళు mangalagiriలో జల్లెడ పడుతున్నారు, అన్వేషణ చేస్తున్నారు అంటున్నారు, నిజమేనా?
జనరల్గా ఎప్పుడు ఇది mangalagiri మీద ఎప్పుడు కూడా ఇవాళ కాదు, నేను దాదాపు ఎనభై ఐదు నుంచి కూడా అంటున్నారు. ఎనభై ఐదు నుంచి కూడా ఎప్పుడూ కూడా mangalagiri మీద ఒక చూపు అనేది ఉంది. అందరూ అన్వేషణ చేసి ఎవరికి అనుకూలంగా ఉన్న చోట వాళ్ళు ఎప్పుడూ కూడా కొనుగోలు జరుగుతూనే ఉంటుంది.
మీ దగ్గరికి వచ్చే క్లయింట్లు ఏమేమి చూస్తున్నారండి ఎక్కువగా? ఏ వసతులు చూస్తున్నారు ఎక్కువ? ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయని అడుగుతున్నారు ఎక్కువ మంది?
అంటే కొద్ది గేటెడ్ కమ్యూనిటీ ఇవి ఉన్నాయి అనుకోండి, వాటిలోనేమో అన్ని ఫెసిలిటీస్ చూస్తారు. చిన్న చిన్న బడ్జెట్లో ఉండే అపార్ట్మెంట్స్ ఉన్నాయి అనుకోండి, కొంతమంది ఇప్పుడు ఉంది మామూలుగా ఒక పోలీసు వాళ్ళు లేకపోతే వేరే ఎంప్లాయీస్ కానీ చిన్న ఒక యాభై అరవై వేలు వచ్చే ఎంప్లాయీస్కి బడ్జెట్లో కావాలి వాళ్ళకి. వాళ్ళకి ఏంటంటే ఒక యాభై లక్షల లోపు అయితేనే వాళ్ళు కొనుక్కోగలరు.
ఉమ్.
ఆ పరిస్థితిలో అటువంటి వాళ్ళు ఉన్నారు, పెద్దగా కొనుక్కుందాం అనుకునే వాళ్ళు కూడా అందరూ సమ్మిళితంగా ఉన్నారని నా భావన.
ఈ మధ్య ఎంక్వైరీస్ పెరిగినాయి అంటున్నారు, నిజమేనా? కొంచెం ఈ మధ్య కాలం గత మూడు నాలుగు నెలల నుంచి కొంచెం అడుగుతున్నారు.
ఏది సైట్లు అయితే ఎప్పటి నుంచి ఫస్ట్ నుంచి ఉన్నాయి.
ఉమ్.
కొద్దిగా అపార్ట్మెంట్లు కూడా ఇప్పుడు కొద్ది కొద్దిగా ఫిల్ అవుతున్నాయి అని, పాత ఖాళీగా ఉన్నాయి కూడా అయిపోయినాయి, అవుతున్నాయి అన్నట్లుగా ఉండి కొత్త కొత్తవి కూడా కొద్దిగా బిగిన్ చేయడానికి ఇప్పుడు మొగ్గు చూపుతున్నారు.
అనుకూల పరిస్థితులు.
ఆల్రెడీ mangalagiri, Guntur, Vijayawada వచ్చేప్పటికి రెసిడెన్షియల్ ఏరియా. ఈ రెసిడెన్షియల్ ఏరియా ఉండటం వలన అసలు రాజధాని డెవలప్మెంట్ కన్నా mangalagiri develop బాగా అయింది. అసలు దానిలో భాగంగా బైపాస్ పడిన తర్వాత ఇంకా బాగుందండి. బైపాస్ అటాచ్మెంట్ ఎప్పుడైతే వచ్చిందో ఆటోమేటిక్ mangalagiriలో ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతం మొత్తం బైపాస్ కావచ్చండి, లోపల కానీ. ఆ రోజున అప్పుడేం సార్, దగ్గర నలభై యాభై సంవత్సరాల క్రితం పాపులేషన్ ముప్పై వేలు ఉండేది. బాగుంటుంది అనే ఉద్దేశంతో చేశారు. ఆ రోజున mangalagiriకి ఈ రోజున mangalagiriకి అసలు వ్యత్యాసం, దానికి సంబంధం లేదు సార్. ఆ రోజున mangalagiri, ఈ రోజున mangalagiri ఇంకా ఇంకా కూడా డెవలప్ అవ్వచ్చు సార్. రాజధాని ఇంకా ఐదారు సంవత్సరాలు, పది సంవత్సరాలు పట్టచ్చు. కానీ mangalagiri ఇన్ ప్రజెంట్ డెవలప్ అయింది, ఇంకా డెవలప్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే
వాళ్ళ మైండ్ సెట్ ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు సపోజ్ హైదరాబాద్ నుండి వచ్చిన వాళ్ళు ఉన్నారు, చెన్నై నుండి వచ్చిన వాళ్ళు ఉన్నారు, బెంగళూరు నుండి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అక్కడ స్టైల్ చూసి ఉంటారు. సో అవి ఇక్కడ ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. సో ఏమవుతుందంటే పాత రోజుల్లో పదడుగులకు ఒక పిల్లర్ వేసేవాళ్ళు, ముద్దు కొట్టుడిలాగా వేసేవాళ్ళు. ఇప్పుడు జనరేషన్ ఎట్లుందంటే లోపల ఇంటీరియర్ అంతా బాగా చేపించుకోవాలని ఇష్టపడుతున్నారు, బిల్డింగ్ మీద ఖర్చు పెట్టడానికి ఇష్టపడుతున్నారు. Once in a life time కదా బిల్డింగ్ అంటే. సో దాని మీద రూపాయి పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో ఆ ప్రెజర్ మా మీద పడుతుంది. దానికి తగ్గట్టు మేము డిజైన్ చేయడానికి ట్రై చేస్తున్నాం. అంటే వాళ్ళు క్లయింట్ సాటిస్ఫై అయ్యేలాగా. సో ఎప్పుడైతే క్లయింట్ రూపాయి పెట్టడానికి ప్రిపేర్ అయ్యారో మనం మన ఎఫర్ట్ అంతా పెడతాం. ఇక బేస్డ్ ఆన్ క్లయింట్ అనమాట. ఇంకొకళ్ళు వస్తారు, వాళ్ళు ఏమంటారు, మాకు ఎకనామికల్గా ఒక ఇల్లు ఉంటే చాలు అంటారు. వాళ్ళకి రెగ్యులర్ మోడల్ చేసేస్తాం.
మిడిల్ క్లాస్ ఉండటానికి
ఇప్పుడు ఎయిమ్స్ హాస్పిటల్ వచ్చింది, ఆ హాస్పిటల్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళు చాలా వేరియస్ లొకేషన్స్ నుండి వచ్చారు. కొంతమంది ఇండివిజువల్ హౌస్ ఇష్టపడతారు. ఎక్కువ ఎంప్లాయీస్ మాత్రం అపార్ట్మెంట్సే ఇష్టపడతారు, ఎందుకంటే సెక్యూరిటీ ఉంటుంది, కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంటుంది అని ఎక్కువ ఎంప్లాయీస్ అపార్ట్మెంట్సే ఇష్టపడతారు ఇండివిజువల్ హౌసెస్ కంటే. అందులో కూడా టూ టైప్స్ ఉంటారు. ఓకే, హై గ్రేడ్ జాబ్స్ వాళ్ళేమో ఈ ఇలా హై రైజ్ బిల్డింగ్స్ ఇష్టపడతారు, అండ్ బడ్జెట్ కూడా హెవీ ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ రేంజ్ వాళ్ళు ఏంటంటే రెగ్యులర్ అపార్ట్మెంట్స్ కొంచెం వాళ్ళ బడ్జెట్లో ఎక్స్పెక్ట్ చేసేలాగా ఒక డబల్ బెడ్రూమ్ వచ్చి ఫిఫ్టీ ల్యాక్స్ ఫిఫ్టీ ల్యాక్స్ లోపు, త్రిబుల్ బెడ్రూమ్ వచ్చి సిక్స్టీ ల్యాక్స్ లోపు అలా ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఇది బాగా బెనిఫిట్ అవుతుంది. అండ్ ఇంకొంతమంది ఏంటంటే అపార్ట్మెంట్లో తక్కువ ఫ్యామిలీలు ఉండాలి, ఒక ఇరవై ముప్పై ఫ్యామిలీస్కి మించి ఉండకూడదు. ఇప్పుడు హై రైజ్ బిల్డింగ్స్కి వెళ్తే హండ్రెడ్స్ ఆఫ్ ఫ్యామిలీస్ ఉంటాయి. కొంతమందికి అవి నచ్చవు. మనకి ఒక
ఐసోలేటెడ్గా ఉండాలి కొంచెం.
కొంచెం ఇంట్రోవర్ట్స్ ఉంటారు, వాళ్ళు ఒక ఇరవై పాతిక ఫ్యామిలీస్కి మించి ఎక్కువ ఉంటే వాళ్ళకి ఇష్టం ఉండదు. సో అలాంటి వాళ్ళకి ఇలాంటి వెంచర్స్ బాగా బెనిఫిట్ అవుతున్నాయండి.
ఇప్పుడు ఎట్లా
ఇప్పుడు వాళ్ళు ఇంత అమౌంట్ అని పెడుతున్నారు. ఎంప్లాయీస్ అంటే ఫుల్ వర్క్ ప్రెషర్ ఉంటుంది అక్కడ. సో ఇంటికి వచ్చాక పీస్ఫుల్గా ఉండాలనేది ఎక్స్పెక్ట్ చేస్తారు. సో ఇలాంటి లొకేషన్లో ఇప్పుడు ఈవినింగ్ బాల్కనీలో కూర్చుంటే ఆ హిల్ వ్యూ అదంతా కనపడుతుంటుంది. ఇలాంటివి బాగా ఇష్టపడుతున్నారు. అంతేగాని క్రౌడెడ్ ప్లేసెస్లో ఎక్కువ ఇష్టపడట్ల. అందుకనే బిల్డర్స్ కూడా టౌన్ సెంటర్లో కాకుండా ఇలా నియర్ బై అవుట్కట్స్లోనే కన్స్ట్రక్ట్ చేయడానికి ఇష్టపడుతున్నారు.
రోడ్డు కనెక్టివిటీ కూడా.
హైవే కనెక్టివిటీ వాకబుల్ డిస్టెన్స్లోనే హైవే కనెక్టివిటీస్ ఉన్నాయి. మీరు చూస్తే టౌన్లో కంటే హైవే ఫేసింగ్ కానీ అవుట్కట్స్లోనే ఎక్కువ డెవలప్ అయ్యి ఉంది రీసెంట్ టెన్ ఇయర్స్లో మీరు అబ్జర్వ్ చేస్తే.
అవును, కరెక్ట్ కరెక్ట్. Okay, thank you.